ఉపాధి కల్పిస్తారు, ఉపాధి కల్పిస్తారు, చస్తారు, తర్వాత జరుగుతున్నాయి అవి. ఈరోజు స్వయంగా ఆ సంస్థ, గీతం సంస్థ అధినేతే కాదు కాదు 5,000 కోట్లు కాదు 1000 కోట్లు దాని మీద, అంటే 1000 కోట్లు అంటే ఏమీ కాదు వాళ్ళకి. పెన్షన్ ఇచ్చే అంశం 60 సంవత్సరాలు నిండిన వృద్ధులకి, మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైతే అర్హత ఉందో అర్హత ఉన్న వాళ్ళకి పాటు ఎవరైతే భర్తలు చనిపోయినా భార్యలు ఎవరైతే ఉన్నారో, వితంతులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం వచ్చి 19 నెలల కాలం అయింది, ఏ ఒక్కరికైనా ఇచ్చారా? కొత్త పెన్షన్ ఒకటి ఇచ్చారా అని అడిగాం. లేదు సమాధానం. ఎంతసేపు ఇప్పుడు ఎప్పుడు ఇస్తారంటే సమాధానం, ఎప్పుడు ఇస్తారంటే సమాధానం లేదు, ఇచ్చారంటే సమాధానం లేదు. అది కాదు అంటారు. అమ్మఒడి గురించి వచ్చింది, అదే ఎప్పుడేది దాన్ని తల్లికి వందనం. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పేరు, మా ప్రభుత్వంలో మేము అమ్మఒడి పేరు. నేను 1,00,000 మందికి ఇచ్చాం, అందరికీ ఇచ్చామన్నారు. సరే మీరు చెప్పారు, కానీ గత ప్రభుత్వం వచ్చి 15,000 ఇస్తా అని చెప్పి మెయింటెనెన్స్ కానీ 2,000 రూపాయలు తీసింది, 13,000 ఇచ్చింది. మేము వస్తే మాత్రం 15,000 పూర్తిగా ఇస్తాను, ఏ ఒక్కరికైనా 15,000 ఇచ్చారా అనేది మా సభ్యుడు అడిగాడు. దానికి ఆ 13,000 రూపాయలు కూడా 100% అందరికీ రాలేదు. సాక్షిగా ఇంకా రాష్ట్రంలో చాలా మంది విద్యార్థులకి, 100 మందో 1000 మందో కాదు, లక్షల్లో విద్యార్థులకి 7-8 వేల రూపాయలు ఇంకా బకాయి ఉంది. ఒకసారి ఇప్పటికైనా చెక్ చేసుకుని ఆ ఇవ్వాల్సిన ఆ లక్షల మంది ఎంత ఉన్నారో, ఆ 2 లక్షల, 3 లక్షల, 5 లక్షల వాళ్ళందరికీ కూడా ఈ శాసనసభ సెషన్స్ లోపల వాళ్ళందరూ తెలుసుకొని ఆ సమస్య పరిష్కారం చేద్దాం ఆలోచన ఈ ప్రభుత్వం ఎవరికీ లేదు. ఎంతసేపు మాకు ఓటు ఇచ్చారు కదా ప్రజలు, 5 సంవత్సరాలు ఉండొచ్చు కదా, ఏ రకంగా దొరికింది దోచుకు తినొచ్చు, లేదంటే అడ్డగోలుగా మాట్లాడొచ్చు. ఒక సాంప్రదాయం, ఒక సంస్కారం అక్కర్లేదు, మా ఇష్టం. సంవత్సరానికి 6 నెలలకు ఇచ్చారు. మా ప్రభుత్వం అయితే ప్రతి సంవత్సరం 2 సార్లు ఇచ్చేవాళ్ళం. జనవరిలోను జూలైలోను కంప్లీట్గా ఇచ్చి ఎవరైతే బ్యాక్లాగ్ అన్నీ ఇచ్చేసి మళ్ళీ కొత్త వస్తే మళ్ళీ వెరిఫికేషన్ చేసి లిస్టు ప్రిపేర్ చేసుకున్నాం. అంతకుముందు ప్రభుత్వాలు అయితే సంవత్సరానికి ఒకసారి ఇచ్చేవారు కొత్త పెన్షన్ అనేది. ఇది ఈ ప్రభుత్వం 18 నెలలు ఇంకా పట్టించుకోవట్లేదు. భూములు లేదా అడ్డగోలుగా దోచేస్తున్నారే. సొంతంగా ముఖ్యమంత్రి కుటుంబానికి ఇందాక చెప్పినట్లు 5,000 కోట్ల రూపాయల భూమిని తీసుకుంటూ కాదు కాదు 1000 కోట్లని ఆ సభ్యులైతే ఆ కుటుంబం చెప్తున్నారే. చాలా.